ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు వాక్యము ద్వారా దేవుడు నీతోనూ నాతోనూ సర్వ మానవులతోనూ ఆయన సృజించి అరచేతిలో చెక్కుకొని తల్లి గర్భాన్ని వేసిన ప్రతి బిడ్డలతోనూ, యూట్యూబ్లో వాక్యం వింటున్న ప్రతి బిడ్డలతోనూ సూటిగా తేటగా మాట్లాడబోతున్నాడు. ఈ మాటలు ఎంతో విలువైనవి, పరిశుద్ధమైనవి. ఈ మాటలే నిన్ను పరలోక రాజ్యాన్ని చేర్చగలిగే మాటలు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు కొన్ని విషయాల ద్వారా మనతో యోహాను సువార్త పన్నెండో అధ్యాయం నుండి పదహారో వచనము ద్వారా దేవుడు మనతో మాట్లాడాలని ఆశ కలిగి ఉన్నాడు. ఆయన మాటల్లో ఉన్న మర్మాలను గ్రహిద్దాం. ఆయన శిష్యులు ఈ మాట మొదట గ్రహింపలేదు, కానీ యేసు మహిమపరిచినప్పుడు అవి ఆయన గురించి వ్రాయబడినున్నాయని. అంటే ఇక్కడ యేసు ప్రభు వారి గురించి అనేక గ్రంథాలలోనూ మొట్టమొదటగా క్రీస్తు పూర్వం, అంటే యేసు ప్రభు పుట్టక మునుపు ఆయన కొరకు ఎదురు చూస్తున్న సమయంలో ఆ ప్రదేశములో ప్రతి ఒక్కరూ అక్కడ శిష్యులతో కానీ అక్కడున్న ప్రజలు ఆ రోజుల్లో అక్కడున్న ఎవరైతే యెషయా కానీ యిర్మీయా కానీ వీళ్ళందరూ రానున్న దినాల్లో ఒక రక్షకుడు మీకోసం పుట్టబోతున్నాడు, ఆ రక్షకుడే మిమ్మల్ని రక్షిస్తాడు, నరకం నుండి తప్పిస్తాడని వారు ఎప్పుడో చెప్పారు. అయితే ఈ రోజున దేవుని వాక్యం సెలవిస్తుంది ఏంటంటే, ఇక్కడ కొన్ని కార్యాలు జరగడం ద్వారా, ఇక్కడ యేసయ్య ఒక కొన్ని కార్యాలు జరగడం ద్వారా యేసయ్యను నమ్మారు వీరు. అర్థమవుతుందా? యేసయ్యే నిజ దేవుడని వీళ్ళు నమ్మే కార్యాలు జరిగినాయి కొన్ని. ఒకటి, ఆనాడు యిర్మీయా ప్రవక్త కానీ యెషయా ప్రవక్త కానీ ఆ రోజుల్లో ఆ గ్రంథాలు చదివేవాళ్ళం. యెషయా గ్రంథములో యేసు ప్రభు వారు రాకడ ఇలా ఉంటుంది, ఆయన పుట్టుక ఇలా ఉంటుంది, ఆయన వచ్చినప్పుడు దేవుని యొక్క కుమారుడికి ఉండే లక్షణాలు ఏంటి, దేవుడు కుమారుడు ఏ విధంగా వచ్చినప్పుడు ఒక గాడిద తీసుకొచ్చి ఆ గాడిద మీద ఊరేగిస్తారు. ఏం ఏం కార్యాలు చేస్తారు? గాడిద మీద ఊరేగిస్తారని ఒక అద్భుత కార్యం అక్కడ జరిగింది. అది చూసి అక్కడ వాళ్ళు గ్రహించారు. అలాగే రెండో విషయంకి వచ్చేసరికి అక్కడ ఏమని ఉందంటే, ఆ గాడిద తర్వాత మృ చనిపోయిన వారిని లేవనెత్తడం. ఎవరిని? చనిపోయిన వారిని పునరుద్ధానం చేయగలిగిన వాడు దేవుని కుమారుడు. దేవుడే ఈ లోకానికి వచ్చి మానవ శరీరూపాన్ని ధరించి ప్రతి ఒక్క పాపాలను అలాగే మరణ ముళ్ళును విరిచేవాడు ఆయనే. మరణములోకి వెళ్ళిన వారిని కూడా బ్రతికించువాడు కూడా ఆయనే అని లేఖనాలు సెలవిస్తుంది. కాబట్టి ఆ లేఖనము జరిగిన తర్వాత అక్కడున్న వారందరూ సాక్ష్యం ఇస్తున్నారు. ఏమని ఇస్తున్నారో చూద్దాం. అక్కడ ఏమని అంటున్నారంటే, ఆయన లాజరు సమాధి నుండి పిలిచి మృతుల నుండి అతను లేపినప్పుడు ఆయనతో కూడా ఉన్న జనులు సాక్ష్యం ఇస్తున్నారు.
అంటే అక్కడ శిష్యులతో పాటు కొంతమంది జనులు ఇప్పుడు ఏమంటున్నారంటే యేసు ప్రభు వారిని, ఆయనే రక్షకుడు, ఆయనే దైవ కుమారుడు, ఆయన తప్ప మనల్ని విడిపించువారు ఎవరూ లేరు అని ఎప్పుడు వీళ్ళకి నమ్మకం కలిగిందంటే లేఖనాలు నెరవేరినప్పుడు కలిగింది. ఎప్పుడు? దేవుని యొక్క వాక్యములో వారు, అందుకే దేవుడి వాక్యం ఎందుకు ఇంపార్టెంట్ అంటే ఆయన వాక్యానుసారంగా నడవటమే కాదు, జీవించాడు కూడా. ఆయన వాక్యాన్ని ఆయన, అందుకే ఆయన ఏమో ఆది యందు వాక్యమే, వాక్యమే దేవుడు కృపా సత్య సంపూర్ణై ఈ లోకానికి వచ్చి మన మధ్య సంచరిస్తున్నాడు అన్నాడు. అంటే ఆ వాక్యాన్ని నెరవేరుస్తున్నాడు. ఇక్కడ యేసు ప్రభు వారు ఏం చేస్తున్నారంటే తన తండ్రి ఈ విధంగా వచ్చి తన పిల్లవాడు ఏ విధంగా ప్రాణాన్ని త్యాగం చేస్తాడో అన్నీ ఆ లేఖనాలు నెరవేరినట్లుగా ఈ రోజున దేవుని వాక్యంలో సెలవిస్తుంది. ఈరోజు అప్పుడు వీళ్ళు ఏం చేశారు? శిష్యులు గ్రహించారు. అక్కడ ఎవరెవరు గ్రహించారు? ఈయన దేవ కుమారుడని శిష్యులు గ్రహించారు. అక్కడ చనిపోయిన స్థలములో ఉన్నవారు కూడా సాక్ష్యం ఇస్తున్నారు, ఈయన ఎవరు? దైవ కుమారుడు, దేవుడి నుండి వచ్చిన వాడు, దైవ కుమారుడు అని అప్పుడు నమ్మారు. అప్పుడు దాకా ఆయన ఒక మెజిషియన్, అంటే ఒక మెరాకల్ చేసేవాడు అనుకున్నారు. ఎప్పుడైతే చనిపోయి మూడు రోజులు కుళ్ళిపోయిన శవాన్ని కూడా ఎప్పుడైతే లేవనెత్తాడో, ఈయన బ్రతికించువాడు, మరణం అనే ముళ్ళును విరుచువాడు ఈయన అని వాళ్ళు గ్రహించారు. అంటే అక్కడ దేవుని లేఖనాలు నెరవేర్చుకుంటూ వచ్చాడు. ఈ రోజున యేసయ్య వాక్యము ద్వారా మనం వింటున్నప్పుడు, ఆ వాక్యానుసారంగా మనము జీవిస్తున్నప్పుడు మనం కూడా ఏమవుతాము? దేవుని వాక్యానుసారంగా జీవిస్తున్నామంటే నువ్వు కూడా వాక్యాన్ని నెరవేరుస్తున్నావు. నువ్వు దేవుని దేవుని మార్గంలోకి వెళ్తున్నావు అంటే వాక్యానుసారంగా నువ్వు జీవిస్తున్నావని సాక్ష్యం ఇస్తారు. ఎవరిస్తారు? అక్కడ యేసు ప్రభు వారు సాక్ష్యం ఇస్తున్నాడా? కాదు. నీవు ఎవరి మధ్యనైతే ఉంటావో, అది నీ ఇంటిలో కానీ నీ ఆవరణలో కానీ ఎక్కడైతే నువ్వు దేవుని బిడ్డ అని నువ్వు సాక్ష్యాన్ని పొందుకుంటావు. ఈరోజున చాలా మంది ఏమైపోతున్నారంటే దేవుని బిడ్డ కాదు, వీడు సైతాను బిడ్డ అంటున్నారు. పరిశుద్ధ గ్రంథాన్ని తీసుకొని వెళ్తున్నాడు, వాక్యాన్ని వాక్యానుసారంగా జీవిస్తున్నాడు. కానీ వీడి పద్ధతి ఏంటంటే సైతాను తలంపులు, సైతాను ఆలోచనలు, సైతాను మనస్సు అని ఈ రోజున సైతాను పిల్లోడుగా అనిపించుకుంటున్నాడు. దేవుడు అలా అనిపించుకోవద్దంటున్నాడు. ఏమనిపిస్తున్నాడు? నా వాక్యానుసారంగా నువ్వు జీవించు, నేను చెప్పినట్లు నువ్వు జీవించు.
నువ్వు నా కోసం ఏ బండ రాళ్ళు ఏ మొయ్యక్కర్లా, నా మాట ప్రకారం నువ్వు జీవించు. ఏమన్నాడు? నా మాట ప్రకారం జీవిస్తేనే నువ్వు గ్రహించగలుగుతావు. ఏది తప్పో ఏది రైటో అన్నది నీకు తెలియాలంటే దేవుని మార్గంలోకి నువ్వు రావాలి. అప్పుడు నీవు ఏమవుతావు అంటే మరణము నుండి తప్పించబడతావు. ఏ మరణం అది? నరకమనే రెండో మరణం నుండి తప్పించగలిగిన దేవుడు ఎవరైనా ఉన్నారంటే ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈరోజు దేవుని వాక్యాలు ఏమనంటే ఇక్కడ కొన్ని కొన్ని కార్యాలు జరగటం వల్ల యేసయ్య నమ్మారు. ఏంటంటే ఇలాంటి కార్యాలు జరగటం వలనగా యేసయ్య నమ్మారు, కానీ ముందుగా వాళ్ళు యేసయ్య దేవుడి కుమారుడని ఎవ్వరూ నమ్మలేదు. కొన్ని కొన్ని కార్యాలు జరగటం వల్ల, కొన్ని కొన్ని సూచక్రియలు జరగటం వల్ల ఈయన దేవుడి కుమారుడు అంటున్నారు. ఈరోజు కూడా ఏమవుతుందంటే యేసయ్య దైవ కుమారుడు కాదు, యేసు ప్రభు వారు దేవుడు కాదని ఈరోజు కూడా అనేక నిందలు వస్తున్నాయి, ఎన్నో అవమానాలు వస్తున్నాయి. యేసయ్య ఇలా పుట్టాడు అంటే ఆయన అవమానం చేసి హేళన చేసే వాళ్ళు ఎక్కువైపోయారు. కానీ ఒక రోజు ఉంది. ఏ రోజు ఉంది? వీళ్ళు ఊహించిన రోజు ఒక రోజు అద్భుతం జరిగినట్లుగా ఒకరోజు రారాజు దిగి వచ్చే రోజు ఒక రోజు ఉంది. అందుకే అప్పుడు నమ్ముతారు వీళ్ళు. అప్పుడు నమ్మినా ప్రయోజనం లేదు. మొదటి రాకల్లో నువ్వు నమ్మిన ఎడల నీకు రక్షణ ఉంది. కానీ రెండో రాకడ వచ్చే సమయములోకే నువ్వు ఆ దేవుణ్ణి ఒకవేళ ఆయన రాకడ వచ్చిన తర్వాత నువ్వు నమ్మిన ప్రయోజనం లేదు. అంటే నువ్వు ఏమైపోతావు? విడవబడతావు. ఏమైపోతావు? అందుకే ఈ రాత్రి దేవుడు నీతోనే మాట్లాడుతూ గ్రహించు, నేనే దైవ కుమారుడని గ్రహించు. ఆయన స్వరూపంలో చెక్కుకొని అరచేతిలో చెక్కుకున్న బిడ్డలందరూ నేనే నీ తండ్రిని, నీ కోసం ప్రాణం పెట్టాను, నీ శిక్షణంతా నీ భారం అంతా నేను మోసాను అని దేవుడు స్వయంగా వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నా ఈరోజు గ్రహించలేని వారు ఎక్కువైపోయారు. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే హెచ్చరిస్తున్నాడు, గ్రహించు. ఎందుకంటే రానున్న దినాలు దుర్దినాలు. ఆకాశము ఒక విధంగా ఇప్పుడు మారిపోతుంది. అన్ని ప్ర అన్ని దేవుడు చెప్పినట్లుగా జరుగుతున్నాయి. లేఖనం ప్రకటన గ్రంథము ద్వారా ఆయన ఏమైతే యోహాను యోహాను గారికి ఏ విధమైతే పత్మాసు ద్వీపంలో ఆజ్ఞాపించినట్లు ఇప్పుడు అన్నీ జరుగుతున్నాయి. అలాగే మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో కూడా ఆయన చెప్పిన మాటలు, శిష్యులకు చెప్పిన మాటలు నెరవేరుతున్నాయి. ఇప్పుడు రాజ్యం మీదకు రాజ్యాలు లెగుస్తున్నాయి, భూకంపాలు కలుగుతున్నాయి, ఎక్కడ చూసినా పెను ప్రమాదాలు సంభవిస్తున్నాయి, మరణం తాండవించబోతుంది. ఎటు చూసినా మనిషి యాక్షన్తో చనిపోతున్నాడు. ఎన్నో ఇబ్బందులు, ఎన్నో సమస్యలు వస్తున్నాయి. ఎందుకంటే దేవుడు రాకడికి ఇది సూచన.
కానీ ఎవరు గ్రహించట్లేదు. అందుకే దేవుడు ఏమంటున్నాడు? గ్రహించు, నేను వస్తున్నా, నేను వస్తున్నానని దేవుడు చెప్తున్నా, నువ్వు గ్రహించకపోతే నువ్వు పెను ప్రమాదంలో పడబోతున్నావు. ఊహించని రీతిగా ఈ లోకంలో ఉన్న శ్రమల కంటే బహు భయంకరమైన శ్రమలు రాబోతున్నాయి. అందుకే దేవుడు వాక్యం సెలవిస్తుంది, నా కుమారుడా నన్ను వెంటాడి నాతో నడు. ఏమంటున్నాడు? నాతో నడు. నోవాహు దినంలో కూడా నోవాహు నూట ఇరవై సంవత్సరాలు ఓడ కడుతూ ఉన్నా, ఆ ఓడ కడుతూ ఆయన సువార్త ప్రకటిస్తున్నాడు. రండి, ఈ ఓడలో ఎక్కండి, రండి, నిన్ను దేవుడు రక్షిస్తాడు. రానున్న దినాల్లో వర్షము కురవబోతుంది, జలప్రలయం రాబోతుందంటే ఎగతాళి చేశారు. ఏమయ్యారు? నవ్వుకున్నారు. ఆకాశం నుండి వర్షం పడతాం ఏంటి? ఆ రోజుల్లో వర్షము ఆకాశం నుండి పడేది కాదు, ఈ భూమి నుండి నీరు ఆవిరయ్యి నేలలు నీళ్ళు వచ్చాయంటే భూమిలో నుంచి. కానీ ఆకాశం నుండి వర్షం పడతాం ఏంటి, నువ్వు పిచ్చి మాటలు మాట్లాడుతున్నావు అని ఆ యొక్క ఎనిమిది మంది, ఎంతమందిని సువార్త ప్రకటించారు? నోవాహు, నోవా కుమారులు, వారి భార్య, కోడళ్ళు, వీళ్ళందరూ కూడా దేవుని మాటలు చెప్పి అక్కడ ఓడను తయారు చేస్తూ ఉంటే ఒక్కడు రాలా, ఏ ఒక్కరు రాలా. దేవుడు స్వరూపంలో చేసుకున్న బిడ్డలు ఎవ్వరు రాలా. కానీ ఎవరు వచ్చారు? జంతువులు వచ్చినాయి అంట. ఏమొచ్చినాయి? జంతువులు వచ్చినాయి, పురుగులు వచ్చినాయి, పక్షులు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. కానీ దేవుడు దేవుడు నోటి మాటతో సృష్టించినవన్నీ వచ్చినాయి. కానీ దేవుడు స్వయంగా అరచేతిలో చెక్కుకున్న బిడ్డల్లో ఎనిమిది మంది తప్ప మిగతా ఎవరు రాలా. అదవుతుందా? ఎనిమిది మంది తప్ప ఇంకెవరు రాలా. వీళ్ళందరూ ఎగతాళి చేశారు, నోవాహుని పిచ్చివాడన్నారు, అరే వాడు వెలివేశారు, ఆడి ఓడ ఎక్కద్దురా అని ప్రతి ఒక్కరూ ఆగిపోయారు. కానీ ఒకరోజు ఏం జరిగింది? వర్షము కురవబడింది. కురుస్తూ ఉండగా వాళ్ళు ఆనందపడ్డారు. ఆహా, ఎంత చక్కటి వర్షం వస్తుంది, ఎంత అద్భుతంగా పడుతుంది వర్షం అనుకున్నారు. ఒక ఐదు నిమిషాలు అయింది, ఒక పది నిమిషాలు అయింది, ఒక గంట అయింది, ఆ వర్షం ఇంకా విస్తూరంగా వస్తుంది. వాళ్ళ మోకాలు నీళ్ళు వచ్చినాయి. అప్పటికైనా మారుతారేమో అని దేవుడు ఆ ఆ యొక్క ఓడ తలుపులు అలాగే ఉంచాడు. మోకాలు నీళ్ళు వచ్చిన వాళ్ళు మారలేదు. ఇక దేవునికి కోపం రగిలి ఆ తలుపు నోవాహు మూయలేదు, వాళ్ళు ఎనిమిది మంది మూయలేదు, దేవుడే ఆ ఓడ తలుపులు మూసేశాడు. ఏ దేని ఆ ఓడ తలుపులు మూసేయగానే బహు భయంకరమైన వర్షము కురిసింది. నలభై రాత్రులు నలభై పగళ్ళు భయంకరమైన వర్షము కురవటముతో, ఆకాశ తుమ్ములు విప్పబడటముతో అనేక మందిని చచ్చిపోయారు. కానీ బ్రతికింది ఎవరు? బ్రతికింది ఎనిమిది మంది.
జంతువులు, ఎనిమిది మంది దేవుని స్వరూపంలో చేసుకున్న పిల్లలు. అందుకే దేవుడి వాక్యం సెలవిస్తుంది, ఈ లోకములో నశించే వారికి వెర్రితనంగా ఉంటుందంట వాక్యం. దేవుని మాటలంటే వెర్రితనంగా ఉంటారు. కానీ దేవుని పిల్లలకి ఏంటంటే శక్తి. ఏంటి? మన దేవుని వాక్యం మనకు బలం, మన దేవుని వాక్యం మనకి శక్తినిస్తుంది. కానీ ఈ లోకములో, లోక తలంపుల్లోకి, లోక ఆలోచనలోకి, లోకములో ఉన్న వాటిని పూజించే వాళ్ళకి మాత్రం అది వెర్రితనంగా ఉంటుందంట. అందుకే దేవుడు చెప్తున్నాడు, నా పిల్లలైన వారికి శక్తి. ఎవరైతే దేవుని వెంబడిస్తున్నారు, యూట్యూబ్లో వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డను దేవుని వెంబడించిన వాడివైతే, దేవుని వాక్యాన్ని నిరంతరము ధ్యానిస్తూ ఆ వాక్యానుసారంగా జీవించాలని నువ్వు తలంచుకున్న వాడివైతే నీకు దేవుని ఆత్మ తోడుంటుంది. కానీ దేవుడి మందిరానికి వెళ్తూ అనేక మంది ఎగతాళి చేసేవాడుగా ఉన్నావేమో, జాగ్రత్త, నీకు పెను ప్రమాదం దగ్గరలోనే ఉంది. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, ఇక నుండి నువ్వు అలా ఉండటానికి వీల్లేదు, గ్రహించు, సమయము వస్తూ ఆసన్నమవుతుంది. ఎప్పుడు ఏ సమయంలో దొంగ వలె వస్తా అన్నాడు దేవుడు. అందుకే సమయం ఉండగానే సద్దుమణిగి చేసుకోమంటున్నాడు. సమయం ఉంది నీకు, సమయము కొంచెమైనా ఇచ్చాడు దేవుడు. ఆ సమయాన్ని వృధా చేసుకోకుండా ఈ రాత్రి నువ్వు దేవుని వైపు తిరిగాయా, నా పాపములు క్షమించి నీ రాకల్లో నన్ను జ్ఞాపకం చేసుకోయా నువ్వు అడిగినట్లయితే ఖచ్చితంగా నిన్ను క్షమించి ఆయన రాజ్యానికి తీసుకువెళ్తాడు. కుడి పక్కన దొంగ ఏ మాత్రము ఒక్క ఆయన చనిపోయే క్షణములో అయ్యా నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో అనగానే యేసు ప్రభు వారు ఏం చేశారు? నేడు నాతో కూడా పరదేశంలో ఉంటావు అన్నాడు. అంటే ఆయన మాటను బట్టి ఆ యొక్క ఎవరు ఇప్పుడు ఎక్కడున్నారు? ఆయన ఆ దొంగ ఎక్కడున్నాడు? పరదేశంలో ఉన్నాడు, నెమ్మది కలిగిన స్థలంలో ఉన్నాడు. అంటే ఈరోజున యేసయ్య అంటున్నాడు, నీవు చూడక నమ్మిన వారు ధన్యులు అంటున్నా. మనం చూడకపోయినా ఆకాశము నుండి దేవుడు మనం చూస్తున్నాడు. కాబట్టి నువ్వు ఆయన మాట ప్రకారం నువ్వు జీవించినట్లయితే నీకు కూడా ఏమి ఇవ్వాలనుకుంటున్నాడు? పరలోక రాజ్యానికి నీకు స్థానం ఇవ్వాలనుకుని ఈ రాత్రి దేవుణ్ణి అడుగయ్యా, నీకు విధేయత లేకుండా నీకు ఇష్టం లేని ఏ పనులైతే నేను చేస్తున్నానో నన్ను క్షమించు. నా నోటి మాట ద్వారా కానీ, నా తలంపుల ద్వారా కానీ, నా ఆలోచనల ద్వారా కానీ నీకు అన్య జనుల్లో అవమానకరంగా నేను బ్రతికి ఉంటే నన్ను క్షమించి నీకు పనికొచ్చే పాత్రగా వాడుకొని ఈ రాత్రి నువ్వు దేవుని పాదాలు కడిగినట్లయితే నీ పాపములన్నీ ఈ రాత్రి క్షమించడానికి ఆయన సంసిద్ధంగా ఉన్నాడు.
మరి నీవు కూడా ఈరోజు దేవుణ్ణి ప్రార్థన చేస్తున్నప్పుడు నీ కన్నీటితో ఆయన పాదాలు కడిగి మధ్యలేని మరి యొక్క పాపములు, విస్తారమైన పాపములు ఏ విధంగా కడిగి వేశాడో అలా కడగటానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు వాక్యము ద్వారా వింటున్న ప్రతి ఒక్కరు గ్రహించండి. ఇదిగో నీ మీద ఎన్ని ప్రమాదాలు వస్తున్నాయో నీకు తెలియదు. నీ వైపు అనేకమైన ప్రమాదాలు దేవుడు తప్పించుకుంటూ వస్తున్నాడు. ఆయన మరణమనే ముళ్ళును విరుచుకుంటూ నీ పట్ల ఏ మరణ ముళ్ళు వస్తున్నా దాన్ని ఆపుతున్నాడు. అయినా నీ కనికరము లేక, నీకు కృతజ్ఞత లేక నువ్వు ఇష్టానుసారంగా జీవిస్తున్నావు. మేము ఈ రాత్రి దేవుణ్ణి అడుగు, అయ్యా నాకు నువ్వు తోడుండయ్యా, నాకు నిరంతరము నువ్వు తోడుండు, నేను బ్రతికి నా కట్టె ఖాళీ వరకు నువ్వు నాకు తోడుండని ఈ రాత్రి నువ్వు అడిగినట్లయితే ఆయన ఖచ్చితంగా నీకు తోడుంటాడు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక.